Hello guys, welcome back to our channel. Guys, 2025లో క్రొయేషియాకి ఎవరైతే కొత్త వస్తున్నారో వాళ్ళందరికీ ఒక చిన్న గుడ్ న్యూస్ ఏంటంటే 2025లో ఇక్కడ వచ్చేసి సాలరీస్ అయితే ఇంక్రీజ్ అయినాయి. చాలా అంటే చాలా హ్యాపీ విషయం అన్నట్టు. నేను లాస్ట్ ఇయర్లో నేను వీడియో చేసినాను, ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి సాలరీస్ పెరుగుతున్నాయి అని చెప్పి చేసిన కదా. ఆ వీడియోలో ఏంటంటే షూర్గా చెప్పలేకపోయినా, ఎందుకంటే నాకు కూడా ఒక చిన్న సస్పెన్స్ ఉండే. ఎట్లా అంటే ఇక్కడ మనం వర్క్ చేసే కంపెనీలు మనకు పే చేస్తాయా చెయ్యా అని చెప్పి ఒక చిన్న సందేహం ఉండే. నిన్నటితో అయితే ఆ సందేహం అయితే ఫినిష్ అయిపోయింది. ఎట్లా అంటే నాకు నిన్ననే సాలరీ వచ్చింది, సాలరీ అయితే ఇంక్రీజ్ అయ్యి వచ్చింది. నిన్న సాలరీ ఎందుకు వచ్చిందంటే నాకు ఎప్పుడు ఎవ్రీ మంత్ 15కి సాలరీ వస్తుంది. నేను జనవరిలో వర్క్ చేసిన కదా, జనవరిలో వర్క్ చేస్తే జనవరి సాలరీ ఫిబ్రవరికి వస్తుంది. ఫిబ్రవరి 15కి మా కంపెనీ అయితే నాకు పే చేస్తుంది. నాకు నిన్న సాలరీ అయితే చూసుకున్నాను, నాకు ఇంక్రీజ్ అయ్యి వచ్చింది. ఎంత ఇంక్రీజ్ అయిందంటే నాకు లాస్ట్ ఇయర్ గ్రాస్ అమౌంట్ 840 euros ఉంటుండే. 840 యూరోస్ లా నాకు ట్యాక్స్ కట్ అయ్యి నా చేతికి 750 యూరోస్ అయితే వస్తుండే. అది 2024 అమౌంట్. ఇప్పుడు 2025లా ఏంటంటే గ్రాస్ అమౌంట్ 970 యూరోస్. ఇందులో మనకు ట్యాక్స్ కట్ అవుతుంది. మనకు ఎంత ట్యాక్స్ కట్ అవుతుందంటే 23.50 ఇంత కట్ అయ్యి నా చేతికైతే నిన్న వచ్చింది 840 euros. Exactly amount 840 euros అయితే నాకు వచ్చింది. లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ కి పోల్చుకున్నట్టయితే ఏం లేకున్నా 90 యూరోస్ అయితే నాకు సాలరీ అనేది ఇంక్రీజ్ అయింది. చాలా మంచి విషయము. అండ్ ఇదేంటంటే అన్స్కిల్స్ వాళ్ళ జాబ్స్ అన్నట్టు. నేను చేసేది అన్స్కిల్ కాబట్టి నాకైతే ఈ విధంగా ఉంది. ఒకవేళ మంచి స్కిల్స్ మీద ఎవరైనా వస్తారు అనుకోండి, వాళ్ళకి ఇంకా మోర్ సాలరీ, ఎక్కువ సాలరీ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మా కంపెనీలో ఏ విధంగా ఉంటుందంటే వారానికి 40 గంటలు పని చేయాలి. అంటే యావరేజ్గా ఒక్క రోజుకు 8 గంటలు పనిచేయాలి. 8 గంటలు అలా వారంలో 5 రోజులే పనిచేయాలి. 5 రోజులు పనిచేస్తేనే నాకు ఈ విధంగా సాలరీ వచ్చింది. ఒకవేళ మీరు చేసే కంపెనీలో ఒక రోజుకి 10 గంటలు పనిచేసి అండ్ వారంలో ఒకటే రోజు సెలవు ఉండి మిగతా 6 రోజులు పనిచేసుకున్నారు అనుకోండి, అటువంటి వాళ్ళకి మాత్రం మంచి సాలరీ అయితే మీరు అందుకుంటారు. ఎక్కువ గంటలు పనిచేస్తాం కాబట్టి మనకనేది కంపెనీ ఎక్కువ అమౌంట్ అయితే పే చేస్తుంది. అండ్ దాంతో మనకు ఎక్కువ సాలరీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే వచ్చేటప్పుడు ఎన్ని గంటలు పని ఉన్నది, ఏ కంపెనీలో పని ఉంది అన్ని తెలుసుకొని రండి. అండ్ చాలా మంది అడిగారు కదా నన్ను సాలరీ ఎంత సాలరీ ఎంత అని, చూశారు కదా, ఇదే నా సాలరీ. అండ్ ఈ 840 యూరోస్ నుంచి మనం అన్ని ఖర్చులన్నీ మనమే పెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే క్రొయేషియాలో అకామిడేషన్ అయితే కంపెనీ ఇస్తుంది, ఫుడ్ మనం పెట్టుకోవాలా. ఫుడ్కు ఏం లేకున్నా ఇంచుమించు అంటే ఒక 200 అన్నా పోతాయి అనుకోండి. మనకి 800 జీతం వచ్చింది అనుకో, 200 పోయినా కూడా 600, 600 అంటే ఏం లేకున్నా మనకు మళ్ళీ గవే 50,000 మిగులుతున్నాయి. చూసుకోండి, సాలరీ పెరిగింది అనుకుంటున్నాం మనం, ఎంతో పెరిగింది అనుకుంటాం, కానీ కాదు, మళ్ళీ లాస్ట్కి వస్తే గంతే సాలరీ వస్తుంది మనకు.
సాలరీ పెరిగినాక మనకి ఎట్లయినా ట్యాక్సెస్ కూడా పెరుగుతాయి కదా, ట్యాక్స్ కూడా పెరిగింది. 2023లో మనకు సాలరీ ట్యాక్స్ వచ్చేసి 20% ఉండే, 25లో 970 గ్రాస్ సాలరీ అయింది కదా. దీనికి వచ్చేసి సాలరీ ట్యాక్స్ వచ్చేసి 23.50 ఇంత పర్సెంట్ అయితే పెరిగింది. అంటే ఏం లేకున్నా 3.50% అయితే మనకు ట్యాక్స్ అనేది ఇంక్రీజ్ అయింది అన్నట్టు. ఎందుకంటే జీతం పెరిగిందంటే కంపల్సరీ మనకు ట్యాక్స్ కూడా పెరుగుతుంది కదా. అదే విధంగా ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళకైతే సాలరీ ఈ విధంగా ఉండదు. ఫుడ్ డెలివరీ వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది అంటే వాళ్ళు చేసుకున్నంత ఉంటుంది. ఎవరైతే మీరు ఫుడ్ డెలివరీ మీద వర్క్ వస్తున్నారో వాళ్ళ కంపెనీలు మంచిగా తెలుసుకొని రండి. ఎందుకంటే వాళ్ళకు ఈ విధంగా సాలరీస్ అయితే ఉండయి. ఎందుకంటే ఎంత చేసుకుంటే అంత ఆ విధంగా అయితే సాలరీస్ ఉంటాయి, అంతే తప్ప వాళ్ళకి వచ్చేసి ఫుడ్ డెలివరీ వాళ్ళకు ఒక ఫిక్స్డ్ సాలరీ అయితే ఉండదు. మంచిగా మీరు వచ్చేటప్పుడు మీరు వచ్చే కంపెనీ అయితే తెలుసుకొని రండి, ఎంత సాలరీ, ఎన్ని గంటలు పని చేయాలి, ఆర్డర్ రాకపోతే ఏం చేయాలి, ఆర్డర్లు వస్తే ఏం చేయాలి అని ప్రతి ఒక్కటి ఫుడ్ డెలివరీ వాళ్ళైతే కంపల్సరీ అడిగి తెలుసుకొని రండి. ముందు ముందు వీసాల విషయం కూడా చాలా స్ట్రిక్ట్ అవుతుంది. వీసాలు అనేది ఎక్కువ ఇష్యూ అవ్వట్లేదు. ఓన్లీ స్కిల్స్ వర్కర్ని తీసుకునే అవకాశం ఉంది. అందుకనే ఆ ప్రాసెస్ చాలా కాకముందే మీరైతే అన్స్కిల్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం తొందరగా అప్లై చేసుకుంటే బెటరు. ఇది ఒక మంచి అవకాశం. తర్వాత స్ట్రిక్ట్ అయిన తర్వాత మనకైతే వీసాలు వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే కంపల్సరీ లాంగ్వేజ్ అయితే అడుగుతారట. మొన్నటిదాకా ఏంటంటే లాంగ్వేజ్ అడగకపోతుండే, కానీ ముందు ముందు లాంగ్వేజ్ అడిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఇంగ్లీష్కి వీళ్ళు వచ్చే స్పేస్ ఇవ్వరు. ఇక్కడ లోకల్ లాంగ్వేజే ఉంటుంది, అర్వస్కి అని. అర్వస్కి కంపల్సరీ మాట్లాడాలా, మాట్లాడితేనే ఈ కంట్రీలోకి ఇన్వైట్ చేస్తారట. రీసెంట్గా ఏంటంటే వీసాల విషయంలో ఇక్కడ గవర్నమెంట్ చాలా టైట్ అయింది కదా. అదే విధంగా ఇక్కడ గవర్నమెంట్ అంటే మన ఇండియాకి కూడా చాలా వీసాలు తగ్గించింది. అదే విధంగా మొత్తం బంగ్లాదేశ్ని అయితే బ్యాన్ చేసేసింది. బంగ్లాదేశ్ వాళ్ళని ఎందుకు బ్యాన్ చేసిందంటే బంగ్లాదేశ్ పీపుల్స్ ఇక్కడ మొత్తం కలిసి 2023 to 24 మధ్యలో బంగ్లాదేశ్కి 8,000 వీసాలు అయితే ఇష్యూ చేసింది. కానీ ఇక్కడ బంగ్లాదేశ్ పీపుల్ అయితే ఎంతమంది ఉన్నారంటే 8,000లలో 3,000 మంది ఇక్కడ ఉన్నారట. మిగతా వాళ్ళందరూ వేరే కంట్రీలలో వెళ్ళిపోయారు. అందుకని వాళ్ళ క్రొయేషియా ఏం చేసిందంటే వాళ్ళని బ్యాన్ అయితే చేసేసింది. అలా ఎందుకు బ్యాన్ చేస్తారంటే బంగ్లాదేశ్ వాళ్ళు ఏంటంటే ఇక్కడికి వస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత అలా టార్గెట్ ఏంటి, వాళ్ళు ఇటలీకి పోవాలని ఒక టార్గెట్ ఉంటుంది. పంజాబీ వాళ్ళ టార్గెట్ ఏంది, ఎక్కడ దిగినా సరే వాళ్ళు కెనడా వెళ్ళాలని టార్గెట్ ఉంటుంది కదా. అదే విధంగా బంగ్లాదేశ్ వాళ్ళ టార్గెట్ ఏంటంటే ఎక్కడికి వచ్చినా సరే కంపల్సరీ వాళ్ళు ఇటలీకి పోవాలని ఒక టార్గెట్ ఉంటుంది. వాళ్ళు నాతో పాటు చాలా మంది వచ్చారు ఖతార్ నుంచి, మా ఫ్రెండ్స్ బంగ్లాదేశ్ వాళ్ళే. వాళ్ళు వచ్చి ఇక్కడ 1 మంత్ ఉన్నారు. 1 మంత్ అయినాక వాళ్ళు ఇక్కడ నుంచి ఇటలీ అయితే వెళ్ళిపోయారు. అలా చాలా మంది ఇటలీ వెళ్ళిపోతున్నారు అని చెప్పి వాళ్ళకు బంగ్లాదేశ్ వాళ్ళకైతే వీసాలు అనేది ఇష్యూ అవ్వట్లేదు. మన సాలరీ నుంచి ట్యాక్స్ అనేది కట్ అవుతుంది కదా, కట్ అయిన తర్వాత ట్యాక్స్ రిఫండ్ కూడా మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలో దాని గురించి అయితే ఒక వీడియో చేస్తాను. అండ్ అట్లనే ఇంకొకటి ఏంటంటే మనకు ఏ ఏరియాకు ఎంత ట్యాక్స్ కట్ అవుతుందో కూడా అన్ని విషయాలు అయితే ఒక వీడియో అయితే నేను చేసిన. అతి త్వరలో ఇంకా కొన్ని రోజుల అయితే దాన్ని అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోని కంపల్సరీ అయితే మీరైతే చూడండి, మీకు ఒక చిన్న క్లారిటీ వస్తుంది. నాకు తెలిసి ఈ చిన్న వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇవి చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.